అసలు శంకరాచార్యుల వారి అవతారము స్వీకరించి ఉండి ఉండకపోతే శ్రీరామనవమి కృష్ణాష్టమి సీతారామ కళ్యాణము మహాశివరాత్రి ఈ తిథులు లేవు వేగం లేదు రామాయణం లేదు భాగవతం లేదు మీరు నేను ఇలా గుళ్ళో కూర్చోవడం ఉండదు ప్రవచనం చెప్పుకోవడం ఉండదు శంకర భగవత్పాదుల అవతార స్వీకారము చేసే వాటికి లోకంలో ఉన్నటువంటి స్థితి అటువంటి అటువంటి స్థితిలో ఏ రాజు ప్రాపకం లేకుండా తనకు తానై ఒక్క వ్యక్తి సత్యదండాన్ని చేత పట్టి కరతఖండ నాగు చరగుల సన్యాసాస్త్రమ ధర్మ ప్రకారం పాదకాలి అయి పర్యటించి అవైదికమైనటువంటి వాద వల్లన్నిటినీ కంటించి సనాతన ధర్మ వైభవాన్ని పునరుద్ధరించి సనాతన ధర్మాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ఆవిష్కరించిన మహాపురుషులు శంకర భగవత్వామి అందుకే ఇప్పటికీ మీరు కాంచీపురానికి వెళితే కాంచీపురంలో వరదరాజ స్వామి వారి దేవస్థానంలో వ్యాస భగవానుడు ఒక్క వేలు పైకెత్తి ఉంటాడు అద్వైతం సత్యం అద్వైతం సత్యం అద్వైతం సత్యం శంకరుల చేత వేదాంతర్గతముగా ప్రబోధింపబడిన అద్వైత సిద్ధార్థము సత్యము అని వ్యాసుడు చాచి చెప్తూ ఉంటాడు స్వామి వారు చెప్పిన పిచ్చ ఇవాళ తిగిలిన తిథుల్లో మనం చేస్తున్నటువంటి ఈ ఆరాధనలన్నీ వారే లేకపోతే సనాతన ధర్మం కుడిగెత్తుంది